తెలంగాణ మహిళలందరికీ స్ఫూర్తిదాయకంగా karimnagar భట్రాజు మహిళ నిలుస్తున్నారని జిల్లా భట్రాజు సంఘ మహిళా అధ్యక్షురాలు ఎర్ర స్వరూపరాణి అన్నారు. నగరంలోని పద్మానగర్లో గల జిల్లా భట్రాజు సంఘ భవనంలో రాష్ట్ర స్థాయి బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. వివిధ జిల్లాల నుండి పెద్ద సంఖ్యలో భట్రాజు కులస్తులు తరలివచ్చారు. ఉదయం సత్యసాయిబాబా అమ్మవారి పల్లకి సేవతో పాటు లలిత విష్ణు సహస్రనామ పారాయణం చేశారు. దేవీ నవరాత్రుల సందర్భంగా ఆ అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించారు. మహిళలు కోలాటాలు ఆడుతూ ఒడిబియ్యాన్ని స్వామి వద్దకు తీసుకుని వచ్చారు. అనంతరం వివాహ పరిచయ వేదికలో భాగంగా పలువురు యువతీ యువకులను ఒకరినొకరు పరిచయం చేసుకున్నారు. తదనంతరం సంఘ భవనం ఆవరణంలోని తీరొక్క పూలతోటి పేర్చిన బతుకమ్మలతో ఆటపాటలతో సందడి చేశారు. గత 3 ఏళ్లుగా karimnagar జిల్లా సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి భట్రాజు బతుకమ్మ వేడుకలు జరుపుకుంటున్నామని జిల్లా అధ్యక్షురాలు స్వరూపరాణి అన్నారు. కమిటీ సభ్యులు ప్రోత్సాహం, జిల్లా భట్రాజు నాయకుల ప్రోద్బలంతో గత 3 ఏళ్లుగా వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలోని జిల్లా భట్రాజు సంఘ అధ్యక్షులు అంబటి మధుసూదన్ రాజు, ప్రధాన కార్యదర్శి కాంచనపల్లి మహేందర్ రాజు, అధ్యక్షురాలు స్వరూపరాణితో పాటుగా ప్రధాన కార్యదర్శి నన్నపురాజు మంజులారాణి, కోశాధికారి ఎర్రం రమాదేవి, రాష్ట్ర మహిళా సంఘం ప్రధాన కార్యదర్శి సావిత్రి, అసోసియేట్ ప్రెసిడెంట్ వాణిశ్రీ, భట్రాజు సంఘ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా అందరి మధ్యలో ఉండాలని బతుకమ్మ సంబరాలను అందరినీ జిల్లాలను కలిపి చేసుకున్నాము. వాళ్ళందరికీ అన్ని జిల్లాల నుంచి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా, గర్వంగా ఉంది. ఇలా ప్రతి ఏటా జరుపుకుంటామని మా karimnagar మహిళలకు నేను మనవి చేసుకుంటున్నాను.
తెలంగాణ భట్రాజు సంఘ భవనం లోపల బతుకమ్మ సంబరాలు కార్యక్రమాన్ని స్టేట్ వైడ్గా అందరూ మహిళలను ఉద్దేశించి మరి ఈరోజు జరుపుకుంటున్నాం. దీని కొరకై మరి ఉదయం 8:30 నుంచి సాయంత్రం 5:30 వరకు మా కార్యక్రమము మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఉదయము సత్యసాయి పల్లకీ సేవ, తర్వాత లలితా పారాయణము, ఆ తర్వాత వివాహ పరిచయ వేదిక సమావేశం ఏర్పాటు చేసుకోవడం, మధ్యాహ్నము భోజన విరామం తర్వాత బతుకమ్మ సంబరాల కార్యక్రమాన్ని స్టేట్ వైడ్గా అన్ని జిల్లాల నుండి మహిళలను పిలిపించి చాలా పెద్ద మొత్తంలో ఘనంగా ఏర్పాటు చేసుకున్నాం. దీనికి సహకరించినటువంటి మా karimnagar జిల్లా భట్రాజు సంఘం అధ్యక్షులు అంబటి మధుసూదన్ రాజు గారికి, ప్రధాన కార్యదర్శి మహేందర్ రాజు గారికి, కోశాధికారి కాశీరాజు గారికి, తర్వాత కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరుగా మా karimnagar మహిళా భట్రాజు సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.